Dootha Media, power of news.
ఈరోజు robotic surgeon, kidney transplant surgeon, 11 ప్రపంచ రికార్డులు పొందిన డాక్టర్ కమ్మెల శ్రీధర్ గారితో ఇంటర్వ్యూ. పురుషులలో ప్రెగ్నెన్సీ సాధ్యమేనా?
పురుషుల్లో గర్భం సాధ్యమేనా? ఈ ప్రశ్న వినడానికి కొంత వింతగాను, ఊహకందనిగాను, లేక ఇది జరుగుతుందా అనే ఒక అసంభవమైనటువంటి విషయాన్ని ప్రస్తావిస్తున్నారా అనే అనుమానం రాక తప్పదు. కానీ పురుషుల్లో గర్భము అరుదుగా కొద్ది మందిలో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వచ్చింది అని తెలియజేయడానికి శాస్త్రీయ పరిజ్ఞానం అందుబాటులో ఉంది. జనరల్గా ఒక వ్యక్తికి పుట్టినప్పుడు అమ్మాయి అబ్బాయిని ఎలా తెలుస్తుంది అంటే జననాంగ వ్యవస్థను చూసి చెప్తారు. టెస్టిస్ ఉన్నాయంటే, పురుషాంగం ఉందంటే అబ్బాయి అంటారు, లేని పక్షంలో అమ్మాయి అంటారు. దీన్ని ఫినోటైపిక్ సెక్స్ అంటారు. అంటే ఏంటి, బయటకు ఎలా కనబడతారో దాన్ని ఫినోటైపిక్ సెక్స్. కానీ వారికి నిజంగా అబ్బాయా అమ్మాయా బయట ఉన్నటువంటి ఎక్స్టర్నల్ జెనిటేలియా కాకుండా జెనెటిక్ సెక్స్ ఒకటి ఉంది. అదేంటి అంటే పురుషుల లోపల ఒక ఎక్స్ ఒక why chromosome, స్త్రీలలో 2 ఎక్స్ క్రోమోజోమ్స్. ఇది ఎప్పుడు చేస్తారు అంటే ఎవరైనా సరే వారి యొక్క సెక్స్ ఏంటో తెలియలేదు, అబ్బాయి అమ్మాయి తెలియక అటు ఇటు ఫీచర్స్ ఉన్నాయనుకోండి, దానికి జెనెటిక్ సెక్స్ అంటే క్రోమోజోమల్ టైపింగ్ చేస్తారు. దాని ద్వారా ఫిక్స్ చేస్తారు అనమాట. XY ఉంటేనే అబ్బాయిగా డిక్లేర్ చేస్తారు, ఆ ఉన్నటువంటి ఎక్స్టర్నల్ జెనిటాలియాని ఆ విధంగా మాడిఫై చేస్తారు. అయితే <clears throat> బయటకు అబ్బాయి పెరిగినా అమ్మాయి పెరిగినప్పటికీ సమాజంలో తిరిగేది ఏంటి అంటే అమ్మాయికి 2 years కల్లా తెలిసిపోతుందండి తన అమ్మాయి అని, అయితే అతను అబ్బాయి అని. సో <clears throat> ఆ తెలిసిన దాని ప్రకారం వాళ్ళు మెలుగుతూ ఉంటారు. అబ్బాయి పెరిగిన కొద్దీ అతను ప్యాంట్ షర్ట్ వేసుకుంటుంటారు, అమ్మాయిలు స్త్రీల దుస్తులు వేసుకుంటుంటారు. దాన్ని ఎక్స్టర్నల్ సెక్స్ లేక ఫీనోటైపిక్ సెక్స్ అంటారు, బయట కనబడే విధంగా. అయితే వీటన్నిటిలో కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంటుందండి. ఎందుకంటే అబ్బాయిగా ఎదిగిన వ్యక్తి సడన్గా ఇతను అబ్బాయి కాదు తన అమ్మాయి అన్నటువంటి సందర్భాలు కొన్నిసార్లు మనం చూసాం. ఎప్పుడు అంటే కొన్ని కాంపిటీషన్లో మెడల్ గెలిచిన తర్వాత వారు చెక్ చేసి ఇది అమ్మాయిలో పోటీ పడి మెడల్ వచ్చింది కానీ సంపూర్ణమైన అమ్మాయి కాదు, ఇతను అబ్బాయి, కాబట్టి ఇతన్ని డిస్క్వాలిఫై చేయండి అన్న సందర్భాలు మీకు గుర్తుండే ఉంటాయి. మరికొన్నిసార్లు అబ్బాయి అనుకుని పెళ్లి చేసేసారు తల్లిదండ్రులు. ఆ తర్వాత వారు వైవాహిక జీవితంలో అమ్మాయి కంప్లైంట్ చేసింది, ఇతను పురుషుడు కాదు, ఇతనిలో పురుష లక్షణాలు లేవు, అసలు అతనికి ఉండవలసినటువంటి మేల్ ఫీచర్స్ ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్ కానీ సరిగా లేవు, కాబట్టి నాకు విడాకులు కావాలని కోరుకున్నారు. ఇవన్నీ చూస్తుంటే <clears throat> బయటకున్నటువంటి సెక్స్ని టోటల్గా మనము నమ్మాల్సిన అవసరం లేదు. ఏదైనా అనుమానం వచ్చింది, కన్ఫ్యూజన్ వచ్చిందంటే దాన్ని తెలుసుకోవడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి, వారికి స్కానింగ్ చేస్తే తెలుస్తుందండి, అమ్మాయిలాగా ఉన్నటువంటి స్త్రీకి గర్భసంచి ఉందా లేదా, అండాశయం ఉందా లేదా, ఆమెలో స్త్రీ హార్మోన్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా ఆమె యొక్క స్త్రీత్వాన్ని నిర్ధారించేటువంటి కనీస అంశాలు. ఆ తర్వాత ఎప్పుడైతే క్రోమోజోమల్ టైపింగ్ చేశారో అది కన్ఫర్మేషన్ టెస్ట్. అబ్బాయిలో అయితే అతని లోపల టెస్టిస్ ఉన్నాయా, అతని లోపల సెమినల్ వెసికల్ ఉందా, వీర్యకణాలు ఉత్పత్తి అవుతున్నాయా, మరి వైవాహిక జీవితంలో సంపూర్ణంగా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా అతనిలో చూసే విషయాలు. ఏదేమైనా సరే ఇలాంటి అంబిగ్యూస్ జెనిటేలియా అంటే అటు ఇటు కానటువంటి బాహ్య జననాంగ వ్యవస్థ సమాజంలో కొంత ఇబ్బందులకు గురి చేయొచ్చు. అయితే మనం ప్రస్తావిస్తున్నటువంటి ప్రస్తుత అంశం ఏంటంటే పురుషుల్లో ప్రెగ్నెన్సీ వస్తుందా? మనందరికీ తెలుసండి, ప్రెగ్నెన్సీ అంటే స్త్రీలకే వస్తుంది. పెళ్ళైన సంవత్సరం కల్లా ఇంటిల్లి పాది అడుగుతుంటారు, ఇంకా ఎప్పుడు గుడ్ న్యూస్ చెప్తావు, ఎప్పుడు బిడ్డ పుడుతుంది, ఆ చంటి బిడ్డతో మేము అందరం ఆడుకోవాలి, నట్టింట్లో పాకుతుంటే చూడాలి, ఇవన్నీ కామన్ ఆశయాలు, ఆశలు. కానీ ఆ తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం లేదని, లేక ప్రెగ్నెన్సీ అనువుగా ఆమె లోపల జననాంగ వ్యవస్థ సరిగా లేదని, గర్భసంచి సరిగా తయారు కాలేదని, గర్భసంచిలో స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి ప్రెగ్నెన్సీ రాదని, వచ్చినా కొనసాగదని, ఇవన్నీ వింటుంటే నిర్ఘాతపోతారండి. అదేంటి అమ్మాయిని పెళ్లి చేసి తెచ్చుకుంటే ఆమె వల్ల ప్రెగ్నెన్సీ రాదంటారేంటి, మరి మ్యారేజ్ని మనం క్యాన్సిల్ చేయాలా, ఈ అమ్మాయిని మనం వదిలించుకోవాలా, ఇలాంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అమ్మాయి లోపల గర్భసంచి సరిగా తయారు కావడానికి కారణాలు ఏంటి అంటే లోపల ములేరియన్ డక్ట్స్ అని ఉంటాయి, రెండు, లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి. ఆ రెండు కింది భాగంలో కలిసి ఒక గర్భసంచికి ఏర్పడతాయి. ఆ ట్యూబ్స్ ఏవైతే ములేరియన్ డక్ట్ ట్యూబ్స్, అవి ఫాలోపియన్ ట్యూబ్ గాను, చివరన ఫ్లవర్ లాంటి అరేంజ్మెంట్ ఫిమ్రియల్ ఎండ్ గాను ఉంటాయి. ఇలాంటిది లేదనుకుందాం, గర్భసంచి సరిగా లేదు, లేక గర్భసంచికి ట్యూబ్స్కి సంబంధం లేదు, అండాశయమే సరిగా తయారు కాలేదు. కొన్నిసార్లు మైనర్ డిఫెక్ట్స్ మేము కరెక్ట్ చేసేస్తాం. ఉదాహరణకు గర్భసంచి లోపల నిలువు గోడ ఒకటి ఉందనుకోండి, దాన్ని కట్ చేసేస్తాం, ఒక సింగిల్ క్యావిటీ చేస్తాం. తద్వారా ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉంటే వాళ్ళకే ఇస్తాం. కానీ కొన్నిసార్లు తీవ్రమైన డిఫెక్ట్స్ ఉంటాయి, మనం రిపేర్ చేసినా సరే గర్భసంచి యొక్క స్పెషాలిటీ ఏంటంటే దాని నార్మల్ సైజు 30 గ్రామ్స్, కానీ ప్రెగ్నెన్సీ 12 బిడ్డను కానీ 9 నెలల కల్లా 1000 గ్రాములు ఉంటుంది. అంటే తన సైజుని 30 రెట్లు పెంచుకోగల కెపాసిటీ గల కండరాలు దాంట్లో ఉన్నాయి, దాన్నే మయోమెట్రియం అంటారు. మరి మనం ఆపరేషన్ చేసేసి అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ దాన్ని కట్ చేసి మళ్ళీ కుట్లేసామనుకోండి, ఇలా ఎదుగుతున్న క్రమంలో, గర్భసంచి సాగుతున్న క్రమంలో, బిడ్డ పెరుగుతున్న క్రమంలో ఆ సూచర్ లైన్ అయితే వీక్ స్పాట్గా ఉండి పగిలిపోవచ్చు. దాన్ని రప్చర్ ఆఫ్ యూట్రస్ అంటారు. కాబట్టి రిపేర్స్ ఏమైనా ఉంటే మైనర్ రిపేర్స్ చేసుకోవచ్చు, లోపల అడ్డుగోడలు నిలువుగోడలు తొలగించవచ్చు. కానీ మేజర్గా మనం సూచర్స్ వేస్తే మాత్రం ప్రాబ్లమే. చేతి మీదో కాలు మీదో గాయం అవుతే కుట్లేయచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే అవి సైజ్ పెరగదు. కానీ యూట్రస్ అనేది చాలా స్పెషల్ ఆర్గన్. అందులోంచే 12 బిడ్డలు వచ్చారు. అమృతప్రాయమైనటువంటి తల్లి గర్భం అనేది అత్యంత పటిష్టమైనటువంటి కండరాలు కలిగి ఉంటుంది. అలాంటిది లేకపోతే ప్రాబ్లమే. ఒకవేళ 3వ నెలకో 4వ నెలకో అబర్షన్ అయిపోయిందండి. ఎందుకు అయింది అని అంటే గర్భసంచి గోడలు సరిగా లేవు, ట్యూబ్స్లో వచ్చిన ప్రెగ్నెన్సీ కొనసాగలేక పగిలిపోతుంది, దాన్ని ఎక్టోపిక్ జెస్టేషన్ అంటారు. మరి ఇలాంటి ప్రెగ్నెన్సీ స్త్రీలలోనే కష్టమవుతుంటే పురుషుడు ఎలా ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ మోయగలడు అనేది క్వశ్చన్. ఎందుకంటే కొన్ని ఉదంతాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా, ఓ పదులు అంటే 43 కేసెస్ ఉన్నాయి. ఇక్కడ పురుషుడుగా ఉన్న వ్యక్తి గర్భం ధరించాడు, ఆ తర్వాత ఆ గర్భం ద్వారా ప్రెగ్నెన్సీ కలిగింది, 12 బిడ్డలు కలిగారు. ఒకటి కాదు, రెండు కాదు, ముగ్గురు కన్నవాళ్ళు కూడా ఉన్నారు. పురుషుడుగా ఉన్నటువంటి వాడు ప్రెగ్నెన్సీ ఎలా కలిగించగలిగాడు అనేది క్వశ్చన్. అసలు గర్భం రావాలంటే గర్భసంచి ఉండాలి. గర్భసంచి స్త్రీలలో మాత్రమే ఉంటుందని మనకు తెలుసు. కొన్ని సంతతుల్లో మగజాతి చెందినటువంటి జంతువులు పైప్ ఫిషెస్ అని, సీ హార్సెస్ అని మనకు తెలుసు. సీ హార్స్ అంటే చాలా చిన్నదిగా ఉంటుంది, గృహమాకారంలో ఉండేటువంటి ఒక చేప. వాటిలో మగ సంతతి ఉన్నవి ప్రెగ్నెన్సీ మోస్తాయి, బిడ్డలు కంటాయి. ఆడ సంతతి ప్రెగ్నెన్సీ ఉండదు. సో అలాంటి కొన్ని సంతతులు ఉన్నాయి, కొన్ని జాతులు ఉన్నాయి, చిన్న చిన్న జంతువులు. కానీ మానవ జాతికి అంటే హోమోసెపియన్స్లో స్త్రీలే బిడ్డని కంటారు. ఎందుకంటే దీన్ని వివిపేరస్ అంటారు. వివిపేరస్ అంటే లైవ్ చైల్డ్ని కంటారని, అంటే బ్రతుకున్నటువంటి బిడ్డని కంటున్నారు. గుడ్లు పెట్టడం అట్లా కాదు, కోళ్ళు అయితే గుడ్లు పెడతాయి, వాటిని పొదగాల్సి వస్తుంది. కానీ మానవ సంతతిలో బిడ్డ లైవ్ చైల్డ్ని మనం డెలివరీ చేస్తారు. కాబట్టి అలాంటి ఛాన్స్ ఎవరికి ఉంటుంది అంటే ఎవరికైతే గర్భసంచి ఉంటుందో వాళ్ళకే ఉంటుంది. అబ్బాయిలో గర్భసంచి ఉండదు కాబట్టి వారికి గర్భం రాదు అని మనందరికీ తెలిసినటువంటి వాస్తవం. మరి కొన్ని అరుదైన ఉదంతాలు ప్రస్తావిద్దాం. థామస్ బీటీ అనే ఒక యువకుడు తను పెళ్లి చేసుకున్నాడు. 2008లో వారు ఆ అమ్మాయి చేసుకున్నటువంటి నాన్సీ అనే అమ్మాయితో ప్రెగ్నెన్సీ కావాలని కోరుకున్నాడు. కానీ ఆమెకు గర్భసంచిలో స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ రాదని తేలింది. ఎన్ని రిపేర్స్ చేసినా మళ్ళీ రికన్స్ట్రక్ట్ చేయలేమని చెప్పారు. కాబట్టి ఆమె ద్వారా ఈ థామస్కి పిల్లలు కలగరు అని అర్థమైంది. ఆ తర్వాత వాళ్ళిద్దరు ఇంటికి వచ్చారు, చాలా తర్జన భర్జన పడ్డారు. ఏం చేయాలి ఇప్పుడు అంటే అప్పుడు థామస్ అనే ఆయన తన జీవితంలో రహస్యాన్ని బయటపెట్టాడు. అదేంటి అని అంటే అతను జన్మతః ఒక స్త్రీ. 2002లో ట్రాన్స్జెండర్ సర్జరీ చేయించుకుంటే 2007లో వాళ్ళు పడుతున్నటువంటి ఈ బాధ, అంటే పిల్లలు కలగలేదు అనే ఒక దుఃఖం నుంచి బయటకు రావడానికి అతను రహస్యాన్ని బయటకు చెప్పాడు, బహిర్గతం చేయడం జరిగింది. అదేంటి అంటే తను ట్రాన్స్జెండర్ అని, తన పుట్టుకతో స్త్రీ అని, పురుషుడిగా మారానని, ఆ క్రమంలో తన గర్భసంచిని తొలగించుకోలేదని. ఎందుకంటే ట్రాన్స్జెండర్ సర్జరీలు ఏం చేస్తారు, స్త్రీలో ఉన్నటువంటి వక్షోజాలు తొలగిస్తారు, గర్భసంచి తొలగిస్తారు. కానీ ఇతను ఆ సమయంలో 2002లో నా గర్భసంచి అలాగే ఉంచండి అని చెప్పాడు.
అలా గర్భసంచిని మోస్తూనే పురుషుడుగా తిరుగుతున్నాడు. ఒక అమ్మాయిని ప్రేమించాడు, నాన్సీ అనే అమ్మాయిని. ఆమె ద్వారా బిడ్డను కనాలని కోరుకుంటున్నాడు. ఆమెకు చెప్పాడండి, ఇప్పుడు కనుక నా గర్భసంచి వాడే అవకాశం ఉంటే నేనే బిడ్డను మోస్తాను అన్నాడు. దానికి డాక్టర్స్ అందరూ కూడా చాలా తర్జన భర్జన పడ్డారు. వాళ్ళు రీసెర్చ్ చేసుకున్నారు. ఇతనిలో స్త్రీ హార్మోన్స్ ఇవ్వడం ద్వారా, ఇతని గర్భసంచిలో ఒక పిండాన్ని ప్రవేశం పెట్టడం ద్వారా ప్రెగ్నెన్సీ సాధ్యమని డిక్లేర్ చేశారు. అనానిమస్ డోనర్, ఎందుకంటే అతనిలో స్పర్మ్ లేదు కాబట్టి బయట వేరే ఒక డోనర్ ద్వారా ఒక ఎంబ్రియో తయారు చేసి ఆ పిండాన్ని థామస్ యొక్క గర్భసంచిలో ప్రవేశపెట్టారు. ఆ బిడ్డ ఎలా ఎదుగుతుంది, ఎదగలుగుతుందా లేదా, ఎన్ని నెలలు పడుతుంది, ఎన్ని నెలల వరకు మోయగలుగుతాడు అని చూస్తే 6th month, 7th month, 8th month వరకు బాగా మోసాడండి. ఇదంతా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ప్రెగ్నెన్సీకి అవసరమైనటువంటి అన్ని హార్మోన్స్ సరైన మోతాదులో అతనికి ఇవ్వడం జరిగింది. తద్వారా గర్భము కొనసాగింది. సో 9వ నెల కల్లా ఏమవుతుందన్న భయంతో వాళ్ళు 8th మంత్కే సిజేరియన్ చేసేసారు. చేసి ఒక లైవ్ బేబీని తీశారు. హెల్దీ బేబీ వచ్చింది. అందరూ సంతోషపడ్డారు, థామస్ కానీ నాన్సీ కానీ. ఆ బిడ్డ జెనెటిక్ డిఫెక్ట్స్ ఏమైనా చూశారు, ఏమీ లేదంటే నార్మల్గా ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక 2-3 ఇయర్స్ మళ్ళీ ఆయనకు మనసు పుట్టింది ఇంకో బిడ్డను కనాలని. ఆ సెకండ్ చైల్డ్ కూడా సేమ్ ప్రొసీజర్ ద్వారా సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా కలిగింది. దాన్ని మోసాడు, 12 బిడ్డను కన్నాడు. ఆ బిడ్డల్ని స్విమ్మింగ్ పూల్లో ఆడించుకుంటూ అతను చక్కగా పొట్ట మీద ఏవైతే మచ్చలు వస్తాయి, ముడతలు వస్తాయో లేడీస్కి, అవన్నీ ఆయనకు ఉన్నాయండి. దాన్ని స్ట్రయే గ్రావిడేరం అంటారు. అవన్నీ కూడా ఇష్టంగానే అతను మోసాడు ప్రెగ్నెన్సీ. అది కూడా సిజేరియన్ ద్వారానే బిడ్డను కలిగించారు, బిడ్డని బయటకు తీశారు. ఆ తర్వాత ఏదో కారణం చేత కొంతకాలానికి అతను డైవర్స్ తీసుకున్నాడు. ఆమెతో వేరే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్య నాన్సీ అయితే రెండో భార్య యాంబర్. ఈమె కూడా వచ్చిన ప్రాబ్లం ద్వారా అతను తన గర్భసంచి ద్వారా ఆమెకో బిడ్డను కన్నాడండి. అంటే మొత్తం ముగ్గురు బిడ్డలు అతనికి. మొదటి భార్యతో ఇద్దరు, రెండో భార్య యాంబర్ ఉన్న సందర్భంలో ఆమెకున్న సమస్యల వల్ల, ఇతనుకున్న పాస్ట్ హిస్టరీ వల్ల ఇతను మోయాల్సి వచ్చింది. యాంబర్తో ఉన్న దాంపత్యంలో ఉన్నప్పుడు ఇతను మళ్ళీ మూడవ ప్రెగ్నెన్సీ మోసాడు. అది కూడా సిజేరియన్ ద్వారా బిడ్డను బయటకు తీశారు. ఇవన్నీ ఏం తెలియజేస్తున్నాయంటే గర్భసంచి ఎవరిలో ఉంటే వారికి గర్భం మోసే అవకాశం అయితే ఉంది. అయితే పుట్టుకతో గర్భసంచి పురుషుల్లో ఉండదు కాబట్టి జన్మతః పురుషులలో ప్రెగ్నెన్సీ సాధ్యం కాదు. కేవలం ట్రాన్స్జెండర్ పురుషులు అంటే పుట్టుకతో స్త్రీలు, మధ్యలో వారు పురుషులుగా మారారు, వారిలో గర్భసంచి అలాగే ఉంటే వారు ప్రెగ్నెన్సీని కలిగించే అవకాశం ఉంది. అంతేగాని ఏ పురుషుడికైనా సరే గర్భం వస్తుందంటే రాదండి. ఎందుకంటే గర్భం మోయడానికి అవసరమైనటువంటి అత్యంత పటిష్టమైన గర్భసంచి ఉండాలి, దానిలో కండరాల యొక్క సత్తా ఉండాలి, వారు రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఉండాలి, ప్రెగ్నెన్సీ హార్మోన్స్ వారికి ఇస్తుంటే ఆ మోతాదును వాళ్ళు తట్టుకోగలిగి ఉండాలి.
వారిలో ఎటువంటి జెనెటిక్ డిఫెక్ట్ లేకుండా ఉండాలి. అప్పుడు పండంటి బిడ్డలు, ఆరోగ్యవంతమైన బిడ్డలు కనే అవకాశం అయితే ఉంటుంది. ఇది కేరళలో కూడా జరిగిందండి. మన దేశంలో కూడా కేరళలో ఒక ట్రాన్స్జెండర్ పురుషుడు ప్రెగ్నెన్సీని మోసాడు, పండంటి బిడ్డను కన్నాడు. ఇది 2019లో జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఈ స్టడీలో 43 మంది ట్రాన్స్జెండర్లు ప్రెగ్నెన్సీని మోయగలిగారు, బిడ్డల్ని కనగలిగారు. కానీ దాని అర్థం అంటే పురుషులకు ప్రెగ్నెన్సీ వస్తుంది కాదండి. పురుషులకు గర్భసంచి లేని వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో ప్రెగ్నెన్సీ రాదు. కేవలం లింగ మార్పిడి చేయించుకున్న వాళ్ళు, పుట్టుకతో గర్భసంచి ఉన్నవాళ్ళు, వాళ్ళు గర్భసంచి తొలగించకుండా ట్రాన్స్జెండర్ సర్జరీ చేయించుకున్న వాళ్ళకి మాత్రమే ప్రెగ్నెన్సీ సాధ్యమవుతుంది. ఎందుకంటే గర్భసంచి అనేది హార్మోన్ల యొక్క ప్రభావం వల్ల అది పెరుగుతుందండి. అలాంటి హార్మోన్ స్త్రీలలో ఉంటాయి కాబట్టి వాళ్ళు ప్రెగ్నెన్సీ మోస్తున్నారు. అదే ఈ ట్రాన్స్జెండర్ పురుషుల్లో కూడా గర్భసంచి ఉంది, అతనికి అవసరమైన స్త్రీ హార్మోన్స్ని బయట నుంచి ఇవ్వడం ద్వారా ఆ గర్భాన్ని కొనసాగించే అవకాశం ఉంది. తద్వారా పండంటి బిడ్డ పొందే అవకాశం ఉంది. అంతేగాని ప్రతి పురుషుల్లో ప్రెగ్నెన్సీ వస్తుందని, భార్య కాకపోతే భర్త అయినా మోయొచ్చని అది అనుకోకూడదు. దాని అర్థం ఇంతే, అంటే పురుషులుగా పుట్టినవారు, పురుషులుగా టెస్టిస్ తర్వాత <clears throat> మొగ జననాంగ వ్యవస్థ ఉన్నవాళ్ళు బయట లోపల అంతర్గతంగా కానీ క్రోమోజోమల్గా కానీ జెనెటిక్గా కానీ మేల్ క్రోమోజోమ్స్ ఉన్న వాళ్ళకు, అంటే XY chromosome ఉన్న వాళ్ళకు గర్భసంచి ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎదుగుతున్న క్రమంలో తల్లి గర్భంలో ఉన్నటువంటి మగ శిశువుకి ఉన్న హార్మోన్స్ వల్ల ఆ గర్భసంచిని నశింపజేసేటువంటి ఒక హార్మోన్ ఉంటుంది. దాని పేరు ములేరియన్ ఇన్హిబిటింగ్ హార్మోన్. అంటే గర్భసంచిని సర్వనాశనం చేసి కేవలం పురుష అంతర్గత జననాంగ వ్యవస్థను మాత్రమే ఉంచేటువంటి ఆ హార్మోన్ వల్ల అబ్బాయిలలో పుట్టేటప్పటికల్లా గర్భసంచి నశిస్తుంది. కేవలం టెస్టిస్ ఉంటాయి, సెమినల్ వెసికల్ ఉంటుంది, వాస్ డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి వారిలో గర్భసంచి లేనందుకు వారి బిడ్డను కనలేరు. కేవలం స్త్రీలుగా పుట్టి మధ్యలో ఎప్పుడో వారు ఎదుగుతున్న క్రమంలో 15 ఏళ్ళకో 18 ఏళ్ళకో 20 ఏళ్ళకో పురుషులుగా మారిన వాళ్ళు మాత్రమే ఈ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దీన్ని అపార్థం చేసుకోవద్దు. పురుషులకు ప్రెగ్నెన్సీ రాదు. ఎవరైనా సరే రెసిడ్యువల్గా లింగ మార్పిడి సర్జరీలో యూట్రస్ కనుక తీయించుకోకుండా ఉంటే దాన్ని వాడుకునే అవకాశం మాత్రం ఉంది. కాబట్టి అది ట్రాన్స్జెండర్స్లో మాత్రమే సాధ్యమవుతుంది. మన సహజ ధర్మం ప్రకారం, ప్రకృతి సహజసిద్ధమైనటువంటి ఈ ఆచారాల ప్రకారం కానీ లేక జెనెటిక్ ఫిజియాలజీ వల్ల కానీ కేవలం స్త్రీలు మాత్రమే గర్భసంచి ఉంటుంది కాబట్టి బిడ్డల్ని కనగలరు, పురుషులు బిడ్డల్ని కనలేరు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా ఒక పురుషుడు, పుట్టినటువంటి పురుషుడు చిన్నప్పటి నుంచి అతని XY chromosome ఉన్నవాడు ఎవరు కూడా బిడ్డని కనలేదు, కన జాలడు. ఎందుకంటే అతనికి యూట్రస్ సపోర్ట్ చేయదు, యూట్రసే లేదు కాబట్టి అతను బిడ్డని కనే అవకాశం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లేదు.
For more updates, please subscribe Dootha Media.